ఉద్యోగాలు ఇస్తే నలభై మూడు శాతం మేము సహా ఆడబిడ్డలకు చెప్తాం నీ అయ్యను అసెంబ్లీ గోలు అసెంబ్లీలో మొత్తం నలభై మూడు శాతం ఆడబిడ్డలకు ఇచ్చిన ఉద్యోగాలు ప్రతి ఆడబిడ్డ పేరు చెప్పే బాధ్యత నాది సభలోకి రారు సన్నాసులు సభలో మాట్లాడరు రమ్మంటే పారిపోతారు కళ్ళలు చూడడానికి భయం ఇంటికాడ వంటారు ఫామ్ హౌస్ లో ఉంటారు నల్లగొండలో వందల ఉపన్యాసాలు చెప్తారు మళ్ళీ వస్తాయి కదా అసెంబ్లీ ఎన్నికలు లేకపోతే రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలు మీకు డిపాజిట్లు వస్తాయేమో చూసుకోండి ఈ శాసనసభ సమావేశాలలో మీ అయ్యాన్ రమ్మను మేము ఏం చేసినామో లెక్కలు చెప్తాం ఇవాళ ఇన్ని రోజులు ధర్నా చౌకే వద్దు ధర్నా ఎందుకు అన్నారు మరి ఇలా సిగ్గు లేకుండా పోయి ధర్నా సేవకులు ధర్నాలు చేస్తున్నారు మా ప్రభుత్వము ప్రజాస్వామిక ప్రభుత్వం ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలకు ఇవ్వాలి అని మా ప్రభుత్వం అనుమతిస్తేనే ఇంద్ర పార్కు ధర్నా సేవకులు ఆమె కవితమ్మ ధర్నా చేసింది మీ అయ్యి ఉన్నప్పుడు ఎప్పుడైనా ఎవరికైనా అవకాశం ఇచ్చినరా అమ్మా ఎవరితోనైనా మాట్లాడిరా ఎవరికైనా కనిపించినా మీ అయ్యా ఇవాళ ఆడబిడ్డలకు అవకాశం లేదంటవా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మంత్రివర్గంలో ఒక మహిళ కూడా లేదు ఆయల్లా ఏడికి నీ నీ తెలివితేటలాన్ని ఆయల్లో నీ నీకు శాత కాలేదా మీ నాయన అడగనికే అయ్యా ఒక మంత్రిని ఈ మంత్రివర్గంలా అని అది మాత్రం శాత కాదు తొంభై రోజులు కాలేదు ఓ దిక్కు అడుగులైనా ఓ దిక్కు పోయడం అయినా ఇంకొక దిక్కు కవితమ్మ వీళ్ళందరూ బయలుదేరి మనతో కొట్లాడతారంట ఏందా కొట్లాడేది మీరు మీ శాతం అయితే మీరు ఏం చేసి రోజు